ఏపీ రాజకీయాల్లో పొత్తులపై క్లారిటీ వచ్చేస్తోందా? టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై కొనసాగుతున్న డైలమాకి ఫుల్ స్టాప్ పడబోతోందా? పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన ఖరారు కావడంతో ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది. ఇవాళ పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తున్నారు. బీజేపీ ముఖ్య నేత అమిత్ షాతో సీట్ల సర్దుబాటు అంశంపై పవన్ కళ్యాణ్ సమావేశం అవుతారు. పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్ ఖరారు కావడంతో ఏపీలో పొత్తుల వ్యవహారం ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇంకోవైపు గత ఎన్నికల్లో పవన్ పోటీ చేసిన భీమవరం నుంచే మరోసారి చేయాలనుకుంటున్నారు. ఇవాళ భీమవరం పర్యటనకు వచ్చిన పవన్ కళ్యాణ్ జనసేన, టీడీపీ నేతలతో భేటీ అయ్యారు. ముందు టీడీపీ జిల్లా అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటికి వెళ్లారు. అక్కడ నరసాపురం పరిధిలోని టీడీపీ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలతో సమావేశమయ్యారు. తాను భీమవరం నుంచి పోటీ చేయబోతున్న విషయాన్ని ఈ సమావేశంలోనే పవన్ కళ్యాణ్ వాళ్ళకి తెలియజేశారు.
ఆయన పూర్తిగా ఖచ్చితంగా భీమవరం నుంచి ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. ఆ మాటల సందర్భంలో మాకు అగుపించింది. ఖచ్చితంగా ఈసారి vote sharing, TDP vote sharing అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి షేర్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో ఉన్నప్పుడు మా తెలుగుదేశం పార్టీ అంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురైనప్పుడు, ఆయన అక్రమ అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా గుండెల్లో పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఆయన్ని గౌరవించి ఆదరించే పరిస్థితి ఉంది. అట్లాగే జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ ఆదరిస్తుంది, అట్లాగే తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీ ఆదరిస్తుంది. ఇద్దరు కలిసి ఉమ్మడిగా సంయుక్తంగా ముందుకెళ్తాం, మంచి ఫలితాలని సాధిస్తాం.
భీమవరం నుంచి మా ప్రతినిధి రవి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రవి, పవన్ కళ్యాణ్ ఢిల్లీ ఫ్లైట్ ఎన్ని గంటలకి? ఇవాళ్లే ఢిల్లీలో అపాయింట్మెంట్ ఉందా? రేపు కలవబోతున్నారా పెద్దల్ని?
భీమవరంలో ఈరోజు సుడిగాలి పర్యటన పవన్ కళ్యాణ్ చేశారని చెప్పుకోవచ్చు. ఆ పర్యటన నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే జనసేన పార్టీ కార్యకర్తలతోటి సమావేశం కూడా ముగిసింది. ముగిసిన తర్వాత ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన విజయవాడ బయలుదేరారు. విజయవాడ నుంచి కూడా అక్కడ ఢిల్లీ పర్యటనకి వెళ్ళబోతున్నారు. దీనికి సంబంధించి ఎందుకంటే వాస్తవానికి భీమవరం పర్యటన అనేది 2 రోజుల పాటు ఉంది. ఈ రోజు రాత్రికి భీమవరంలోనే ఉండి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య అంటే భీమవరంలోని కొంతమంది పెద్దల్ని, ప్రముఖుల్ని కలుసుకునేటువంటి ప్రయత్నం ఉన్నటువంటి సందర్భం. అయితే దాన్ని అకస్మాత్తుగా వాయిదా వేసుకున్నారు. హడావుడిగా 4 గంటలకే ముగించుకున్నారు. కార్యకర్తల సమావేశాన్ని కూడా ముగించుకోవడం జరిగింది. ముగించుకుని విజయవాడ బయలుదేరి వెళ్తున్నారు. అంటే కేవలం కూడా పొత్తుల నేపథ్యం బీజేపీకి సంబంధించి, టీడీపీ జనసేనకి సంబంధించి ఒక క్లారిటీతో ఇప్పటికే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వెళ్తున్న సందర్భంలో ఇంకా బీజేపీ నుంచి ఎలాంటి గ్రీన్ సిగ్నల్ రాలేదు సీట్లకు సంబంధించి కానీ, లేదా ఎవరెవరు ఎక్కడ పోటీ చేయాలనే అంశాలకు సంబంధించి. దీనిపైన మొత్తం వ్యవహారం పైన అమిత్ షాతో భేటీ కావడానికి ఇప్పటికే అపాయింట్మెంట్ ఉన్న నేపథ్యంలోనే సడన్గా భీమవరం పర్యటనలో కూడా చాలా కీలకమైన మార్పులు చేసుకోవడం జరిగింది చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో భీమవరం పర్యటన ప్రధానంగా చూసుకుంటే భీమవరంలో గత ఎన్నికల్లో పోటీ చేశారు పవన్ కళ్యాణ్, కేవలం ద్వితీయ స్థానానికే పరిమితమయ్యారు. అయితే ఈసారి అంటే ఓటమి తర్వాత తనను చాలా అవమానాలు పాలు చేశారు. అధికార పార్టీ నుంచి చాలా పెద్ద ఎత్తున తీవ్ర విమర్శలు వచ్చినాయి. ఆ నేపథ్యంలో కావచ్చు, అదేవిధంగా ఓడిన చోట గెలవాలనే ఒక పట్టుదలతో కావచ్చు, భీమవరం నుంచే మరోసారి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఇక్కడ ఉన్నటువంటి భీమవరంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కావచ్చు, కుల సంఘాలకు సంబంధించిన నాయకులను కావచ్చు, అందరినీ కూడా కలుసుకోవడం వరుసగా కూడా ఈరోజు ఉదయం వచ్చిన తర్వాత హెలికాప్టర్ దిగిన తర్వాత నేరుగా టీడీపీకి సంబంధించి తోట సీతారామలక్ష్మి జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, అక్కడ వారి నివాసాన్ని చేరుకున్నారు. అప్పటికే 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి టీడీపీ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వచ్చినటువంటి సందర్భం. వారితో చాలా స్పష్టంగా కూడా రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేనకి సంబంధించి అనుసరించాల్సినటువంటి వ్యూహం పైన చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా భీమవరం నుంచి తాను పోటీ చేయబోతున్నటువంటి విషయాన్ని కూడా ఆయన సూచనప్రాయంగా కూడా వారికి చెప్పినట్టు కూడా మనకి నాయకుల ద్వారా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా మరోవైపు చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులను కూడా కలుసుకొని ఇదే అంశం పైన ఓటు చీలకుండా ఉండేందుకు కూడా తనకు ఈ చూడాలని చెప్పేసి కూడా పులపర్తి రామాంజనేయుల్ని కలవటం కూడా అక్కడ వారితో చర్చించిన సందర్భం కూడా కనిపించింది.
Right,
ఈ నేపథ్యంలో మొత్తం భీమవరం పర్యటన, పవన్ పర్యటన చాలా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. Power to studio.
thank you Ravi.